హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు R.J.P subbu channel. చూడండి ఫ్రెండ్స్, మనమైతే బజాజ్ ఆటోకు ట్యాబ్ అనేది ఫిట్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, క్లారిటీ అనేది ఎలా వస్తుందో చూడండి friends. JXL company tab friends, మనమైతే ఆన్లైన్ నుంచి తెప్పించాము. చూడండి, ఫుల్ HD క్వాలిటీలో ఉన్నది ఫ్రెండ్స్. క్వాలిటీ అనేది, సౌండ్ అనేది A1గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ. క్లారిటీ అనేది చాలా సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. డిస్ప్లే కూడా బాగా నీట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనమైతే డిస్ప్లేకి అనేది కవర్ అయితే ఉన్నది, మనం అనేది కవర్ రిమూవ్ చేయలే, అందుకని ఆ మాదిరి ఉన్నది. మనమైతే బ్యాక్ సైడ్ 8 ఇంచ్ స్పీకర్లు పెట్టాము. స్పీకర్లు అనేవి నార్మల్ ఫ్రెండ్స్, కంపెనీటి కాదు, కానీ ఏ రేంజ్లో వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ క్లారిటీ. బ్యాక్ కెమెరా కూడా ఉన్నది ఫ్రెండ్స్ ఈ ట్యాబ్కు. మనం బ్యాక్ కెమెరా కూడా ఫిట్ చేసినాము. బ్యాక్ కెమెరా కూడా చూడండి ఎంత క్వాలిటీ క్లారిటీ అని ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వీడియోలు మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది Bajaj auto gas and petrol vehicle friends. చూడండి క్వాలిటీ అనేది ఏ రేంజ్లో వస్తుందో. బజాజ్ ఆరి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కావాలంటే షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. చూడండి, కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్, మన క్లోజ్ ఫ్రెండేను. చూడండి ఫ్రెండ్స్, మీకు బ్యాక్ కెమెరా అయితే ఏ క్వాలిటీలో ఉన్నదో, ఫుల్ HD క్వాలిటీలో ఉన్నది ఫ్రెండ్స్. మీకు ఈ కంపెనీ ఈ ట్యాబ్ కావాలన్నా, JXL company tab కావాలన్నా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.